Tirumala శ్రీవారి వైకుంఠ ద్వారాలు మూతపడ్డాయి. దీంతో వైకుంఠ ద్వార దర్శనం పరిసమాప్తమైంది. ఈ నెల 10 నుంచి భక్తులను Tirumala శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించగా ఆదివారం రాత్రి Tirumala శ్రీవారి ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా వైకుంఠ ద్వారాలను మూసివేశారు. ఈ నెల 10 నుంచి 19 వరకు 10 రోజుల పాటు VIP protocol Srivani టికెట్లు ఆన్లైన్లో 300 SED, SST టోకెన్లు కలిగిన భక్తులను మాత్రమే శ్రీవారిని దర్శించుకోవడానికి అనుమతించారు. నేటి నుంచి టోకెన్లు లేని భక్తులు కూడా శ్రీవారిని దర్శించుకుంటారు. TTD ఆదివారం సాయంత్రం నుంచి టోకెన్లు లేని భక్తులను Tirumala శ్రీవారి దర్శనం కోసం క్యూ కాంప్లెక్స్లోనికి అనుమతించారు. వీరికి ఇవాళ ఉదయం నుంచి సర్వదర్శనం కల్పించనున్నారు. అంతేకాదు, నేటి నుంచి Tirumala శ్రీవారికి భక్తులకు దర్శనం కోసం గతంలో మాదిరిగానే తిరుపతిలోని శ్రీనివాసం, విష్ణు నివాసం, అలిపిరి లింక్ బస్టాండ్ వద్ద SST టోకెన్లను యథావిధిగా జారీ చేస్తారు. Tirumala శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్లేవారికి అలిపిరి పాదాల మండపం నుంచి కాలినడకన వెళ్లే భక్తులకు అలిపిరి లింక్ బస్టాండ్ దగ్గర SST టోకెన్లను ఉచితంగా జారీ చేస్తారు. ఈ విషయాన్ని భక్తులు గమనించాలని సూచించింది TTD. Tirumala శ్రీవారిని వైకుంఠ ద్వారం ద్వారా ఈ 10 రోజుల్లో దాదాపు 6.83 లక్షల మంది దర్శించుకున్నారు. ఆదివారం చివరి రోజు సుమారు 71,000 మంది శ్రీవారి సేవలో పాల్గొన్నారు. ఆదివారం భక్తుల రద్దీ పెరిగింది. మళ్లీ నేటి నుంచి సర్వదర్శనాలు ప్రారంభించడంతో భక్తుల రద్దీ పెరుగుతుందని భావిస్తున్నారు. అందుకు తగిన విధంగా TTD ఏర్పాట్లు చేస్తోంది. ఫిబ్రవరి 4న శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో రథసప్తమి, ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి పర్వదినం సందర్భంగా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు 7 ప్రధాన వాహనాలపై ఊరేగి భక్తులను అనుగ్రహించనున్నారు. ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వరకు సూర్యప్రభా వాహనం, ఉదయం 8:30 నుంచి 9:30 వరకు హంసవాహనం, ఉదయం 10 నుంచి 11 గంటల వరకు అశ్వవాహనం, ఉదయం 11:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు గరుడ వాహనంపై విహరించి భక్తులను కటాక్షించనున్నారు.